ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు చెప్తున్నది ఏంటంటే, రాష్ట్రంలో ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, చెత్త పన్ను, కరెంటు బిల్లులు ఎక్కువగా రావటం లాంటి వాటితో ప్రజలను విసిగిస్తున్నారు, ఇసుక దోపిడీ జరుగుతుంది, మద్య నిషేధం చేస్తానని చీప్ లిక్కర్తో అక్రమ సంపాదన చేస్తున్నారు, ప్రత్యేక హోదా కోసం పోరాడలేదు, పోలవరం ప్రాజెక్టు పనులు ఆపేశారు, రాజధాని లేకుండా చేశారు, రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, రాష్ట్రానికి మల్టీనేషనల్ కంపెనీలు రావట్లేదు, యువతకు గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగాలు ఇవ్వలేదు, యువత వాలంటీర్ ఉద్యోగాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది, రాష్ట్రంలో విశాఖ ఉక్కును కాపాడలేకపోతున్నారు, పార్టీ కార్యకర్తల దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ అమలు నిలిపివేశారు, ఉద్యోగస్తులను వేదనకు గురి చేశారు, అన్ అంగన్వాడీల జీతాలు పెంచలేదు, రాష్ట్రానికి అప్పులు బాగా పెరిగిపోయినాయి. కనుక ఈసారి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి ఈసారి ఎన్డీఏ కూటమిని గెలిపించాలని తెలుగుదేశం పార్టీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, రాష్ట్రంలో గత ఐదేళ్లుగా స్కూల్ పిల్లలకు అమ్మఒడి వేశాం, కాలేజీ పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన వేశాం, వృద్ధులు వితంతువులకు పెన్షన్లు పెంచాం, నలభై ఐదు సంవత్సరాలు దాటిన పేద ఒంటరి మహిళలకు పద్దెనిమిది వేలు ఇస్తున్నాం, ఆటో వాళ్లకు పదివేలు ఇస్తున్నాం, నాయి బ్రాహ్మణులకు ఇస్తున్నాం, సచివాలయ వాలంటీర్ ఉద్యోగాలు దాదాపు లక్ష పైన ఇచ్చాం, పూజారులకు పాస్టర్లకు గౌరవ వేతనం కింద ఐదు వేలు ఇస్తున్నాం, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల బాగు కోసం మూడు రాజధానులు ప్రకటించాం, రాష్ట్రంలో అవినీతి లేకుండా చూస్తున్నాం, జగన్ నిబద్ధతతో ప్రజల బాగు కోసం కృషి చేస్తున్నారు, కనుక మా పార్టీకి ఓటేయాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందులో ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం, ఎవరికి ఓటేయాలి?